ఈరోజు ఆదోని సంబంధించినటువంటి పనికి ఆహార పథకం, ఎన్ఆర్జిఎస్ అంటారు, పనికి ఆహార పథకానికి సంబంధించినటువంటి ఆఫీసర్లు వచ్చారు. అలాగే పంచాయతీరాజ్కి సంబంధించినటువంటి ఇంజనీర్లు, వీళ్ళందరితో రివ్యూ సమావేశం ఏర్పాటు చేశాం. ఆదోని గ్రామీణ ప్రాంతాల్లో 43 గ్రామాల్లో కూడా రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వర్షాకాలం పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి. రోడ్లు రిపేర్ చేయాలనే డిమాండ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అలాగే గ్రామాల్లో చిన్న చిన్న పనులు చాలా పెండింగ్ లో ఉన్నట్టు, గత 5 సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. వీటిలన్నింటినీ రిపేర్ చేయడం, గ్రామాలను అభివృద్ధి చేసుకోవడం దిశగా ఏ విధంగా మనము వీటిల్ని చేయొచ్చు అనే విషయం మీద వాళ్ళతో పూర్తి స్థాయిలో చర్చ చేశాను. కొన్ని ప్రతిపాదనలు కూడా చేశాం. 43 గ్రామాల్లో వెంటనే అభివృద్ధి చేయడానికి తగిన ప్రతిపాదనలు కూడా వెంటనే తయారు చేసుకుంటా ఉన్నాం. వీటిల్ని కలెక్టర్ గారికి అలాగే మంత్రి గారికి కూడా ప్రతిపాదనలు పంపిస్తాం రేపు ఎల్లుండో. అనుమతి వచ్చిన వెంటనే అన్ని గ్రామాల్లో కూడా ఎంతో కొంత పని మొదలయ్యేలాగా చర్యలు తీసుకుంటాము అనే నిర్ణయానికి వచ్చాం. చాలా చాలా విషయాలండి, రోడ్లు అయితేనేమి, లేదా గుంతలు తవ్వడం అయితేనేమి, దానికి తోడు పొలాల నుంచి రోడ్లు వేసుకునే పని అయితేనేమి, అలాగే ఈ పనికి ఆహార పథకంలో గొర్రెలు పెంచడానికి అవసరమైనటువంటి షెడ్లు వేసుకోవడం అయితేనేమి, లేదా మొక్కలు పెంచుకోవడానికి సంబంధించినటువంటి పథకాలు అయితేనేమి, హార్టికల్చర్లో నేరేడు చెట్లైనా సీతాఫలం చెట్లైనా సరే ఇవి పెంచుకోవడానికి పథకాలు అయితే, ఇవన్నీ కూడా వివిధ పథకాలు రైతులకు అందుబాటులో వచ్చినాయి. వీటిలన్నింటినీ కూడా రైతులకు కూడా వివరిస్తాం. ఏది ఏమైనప్పటికీ కూడా త్వరితగతిన అభివృద్ధి చేసుకోవడానికి, గ్రామీణ ప్రాంతాలని ఆదోనిలో అభివృద్ధి చేసుకోవడానికి ప్రతిపాదనలు సిద్ధం చేసుకుంటా ఉన్నాం. తొందరలో పని మొదలయ్యేలాగా చూస్తాం.